Praise the lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకొంచున్నాను. చాలా రోజుల తర్వాత ఈ విధంగా మళ్ళీ వాక్యాన్ని సిద్ధపరచుకునేటువంటి అవకాశాన్ని నాకు దేవుడు ఇచ్చినందుకు దేవాది దేవునికి వందనాలు తెలియజేసుకొంచున్నానండి. ఈరోజు మనము వాక్యానుసారంగా దేవుడు మన మధ్య ఉన్నాడా లేడా అనే అంశాన్ని మనము ధ్యానించుకుందాం. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు దేవుడు మనతో ఉన్నాడా లేదా, మనను విడిచిపెట్టాడా అనేటువంటి ఆలోచన మనకు కలుగుతూ ఉంటుంది. అయితే వాక్యానుసారంగా మనము ఈ మాటను చూసినట్లయితే నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనంలో మనము ఒక సందర్భాన్ని చూస్తాము. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనంలో, అప్పుడు ఇశ్రాయేలు చేసిన వాదంను బట్టి యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో అని వారు యెహోవాను శోధించుటను బట్టి అతడు ఆ చోటికి మస్సా అనియు మొరిబ్బా అనియు పేరు పెట్టెను. ఇశ్రాయేలు రెఫీదీము అను ప్రాంతంనకు వచ్చినప్పుడు వారికి త్రాగుటకు నీళ్లు లేక మోషేతో వాదించి యెహోవాను శోధించారు. అంతేకాకుండా యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో అనే అపనమ్మకం వారికి కలిగింది. అంటే యెహోవా మన మధ్య ఉంటే మనకు ఏ కరువు కాటకం కలగదు, మరి ఇప్పుడు నీళ్లు లేవు గనుక యెహోవా కూడా మన మధ్య లేడేమో అని వారు తలంచారు. నాలుగు వందల సంవత్సరాలు యెహోవాకు మొరపెట్టిన ఇశ్రాయేళ్ళ యొక్క మొరలు విని పితరుడైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొని వారిని ఐగుప్తు చెర నుండి విడిపించి వారికి ముందుగా ఉండి వారిని పాలు తేనెలు ప్రవహించు దేశంనకు నడిపిస్తుంటే వారు ఆహారం కొరకు నీళ్ల కొరకు యెహోవాను శోధిస్తూ వస్తున్నారు. మమ్మల్ని ఈ అరణ్యంలో చంపుటక ఆ ఐగుప్తు నుండి విడిపించింది అని మోషేతో వాదిస్తున్నారు. కానీ దేవుడు ఏమంటూ ఉన్నాడంటే లేవ్యాకాండము ఇరవై ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో మనం చూసినట్లయితే, నా మందిరమును మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనస్సు అసహ్యపడదు, నేను మీ మధ్య నడిపించెదను, మీకు దేవుడనై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు అని అంటూ ఉన్నాడు. మీరు నన్ను శోధించినప్పటికీ నేను మీ యందు అసహ్యపడను, మీ మధ్య ఉండి మీ ముందు నడుచుచు మీకు దేవుడనై ఉందును అని అంటూ ఉన్నాడు. మీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఆయన భయంకరుడైన దేవుడు అని ద్వితీయోపదేశకాండము ఏడు ఇరవై ఒకటిలో కూడా మనము చూస్తాము. మన జీవన ప్రయాణంలో ఎన్నో ఆటంకాలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వాటిని చూసి దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో, నా యందు లేడేమో, నన్ను మర్చిపోయాడేమో అని తలంచుచూ ఉంటాము.
మనము మన ముందున్న సమస్యను చూస్తున్నాం కానీ మన వెనుక తీర్చబడిన సమస్యలను మరుస్తున్నాము. ఎన్నోసార్లు దేవుడు మన బలహీనతల్లో, శ్రమల్లో, ఇరుకు ఇబ్బందుల్లో మనతో ఉండి, మనలో ఉండి, మన మధ్య ఉండి మనల్ని ముందుకు నడిపించాడు. ఆయనే గనక మనతో లేకపోయి ఉండి ఉంటే మనము ఎప్పుడో మరుగైపోయే వాళ్ళము. ఆయన మనతో ఉన్నాడు గనకనే మన జీవన ప్రయాణం ముందుకు సాగుతూ ఉంది. ఇప్పుడు మన ముందున్న సమస్య నుండి కూడా మనల్ని తప్పించగలడు, ముందుకు నడిపించగలడు. ఇక్కడ ఇశ్రాయేళ్ళ మధ్య యెహోవా ఉన్నాడు గనుకనే పిల్లలు స్త్రీలు కాక ఆరు లక్షల కాల్బలం యొక్క దాహము బండ నుండి తీర్చబడింది. యెహోషువ మూడో అధ్యాయము ఐదు పదకొండు వచనాలు మనం చూసినట్లయితే ఇక్కడ కూడా మనకు బాగా తెలిసినటువంటి సందర్భమే. ఇశ్రాయేళ్ళ ఎదుట యొర్దాను నది ఉంది. అప్పుడు యెహోషువ అంటున్నాడు, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును అని. యెహోవా మన మధ్య ఉండి అద్భుత కార్యాలను జరిగిస్తాడు. మానవులపైన మనము ఇలాంటి నది వంటి ఆటంకాలు ఎదురైనప్పుడు మరి ఒక మార్గాన్ని వెతుక్కుంటాము. ఎందుకంటే మన ముందు ఉన్న మార్గము ప్రమాదంతో కూడినది కాబట్టి. కానీ దేవుడు ఆ ప్రమాదకరమైన మార్గాన్ని క్షేమకరమైన మార్గంగా మార్చగలడు. అదే ఇక్కడ మనము చూస్తున్నది. ఈ యొర్దాను నదిలో పడి చచ్చుటక యెహోవా మమ్మల్ని ఇక్కడికి నడిపించింది. అదేదో ఐగుప్తులోనే మేము చచ్చేవారముగా వేరే మార్గం ద్వారా కాకుండా ఈ యొర్దాను నది వైపు ఎందుకు నడిపించాడు అని సనిగారు. ఈ యొర్దాను నదిలో ముసళ్ళు ఎక్కువగా ఉంటాయి. అయితే యెహోవా ఆ యొర్దాను నది ప్రవాహంను ఆపివేసి ఇశ్రాయేళ్లను ఆరిన నేల మీద నడిపించాడు. యెహోషువ మూడవ అధ్యాయము పదహైదవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు చదివినట్లయితే, అప్పుడు ఆ మందసంను మోయువారు యొర్దాను నదిలో దిగిన తర్వాత మందసంను మోయు యాజకుల కాళ్ళు నీటి అంచున మునగగానే పైనుండి పారు నీళ్లు బహుదూరముగా సారేతామునొద్దనున్న అదామను పురమునకు దగ్గరగా ఏకరాశిగా నిలిచెను. లవణ సముద్రమును అరాబా సముద్రమునకును పారునవి బొత్తిగా ఆపబడెను. జనులు యెరికో ఎదుటను దాటగా యెహోవా నిబంధన మందసమును మోయు యాజకులు యొర్దాను మధ్య ఆరిన నేలను స్థిరముగా నిలిచిరి. జనులందరూ యొర్దానును దాటుట తుదముట్టు వరకు ఇశ్రాయేలందరూ ఆరిన నేల మీద దాటుచూ వచ్చిరి. ఆయన మన మధ్య ఉండి అపాయకరమైనటువంటి ప్రయాణాన్ని క్షేమకరమైనటువంటి ప్రయాణముగా మార్చివేస్తాడు. ఇశ్రాయేలీయులకు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవించదు అని జెఫన్యా మూడు పదహైదులో మనము చూడవచ్చు.
మీరు ఐగుప్తు నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకొనుడి, నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడకుడి అని హగ్గయి రెండు ఐదులో చూస్తాము. ఆయన మనకు నిబంధన చేసి ఉన్నాడు కనుక మనము ఏ విషయంలోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ మనము భయపడవలసినటువంటి అవసరము లేదు. ఎందుకు అంటే ఆయన నిబంధన చేసిన వాడు నమ్మకమైన వాడు గనుక. ఆయన మన మధ్య ఉన్నాడు గనక మనము భయపడవలసిన అవసరము లేదు. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఇదే యెహోవా వాక్కు. జెకర్యా రెండవ అధ్యాయము ఐదవ వచనంలో ఈ మాటను మనము చూస్తాము. ఆయన మన చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉండి మనకు ఏ అపాయము కలగకుండా చూడగలడు. ఈ విషయాన్ని మనము షడ్రక్ మెషక్ అబేద్నెగోల విషయంలో కూడా మనము చూడవచ్చు. వారిని అగ్నిగుండంలో వేయబడినప్పటికీ వారి వస్త్రములైనను ఆ యొక్క అగ్నివాసన రాకుండా దేవుడు వారి చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉండి అక్కడ ఆయన మహిమకు కారకుడిగా ఉన్నట్లుగా మనము చూడవచ్చు. ఆయన పునరుద్ధానుడైన తర్వాత కూడా ఆయన మన మధ్య ఉన్నట్లుగా మనము చూస్తాము. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో ఇక్కడ ఇద్దరు మనుషులు మాట్లాడుకుంటూ వెళుచూ ఉండగా వారి మధ్యన ఆయన వచ్చి నిలిచి మీకు సమాధానం అవునుగాక అని వారితో అనెను. యోహాను సువార్త ఇరవై అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో కూడా ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. ఆయన తండ్రిగా, కుమారునిగా, పరిశుద్ధాత్మగా నిత్యము ఆయన మన మధ్య ఉండే దేవుడు. మనల్ని ఎన్నడూ అనాథలుగా విడిచిపెట్టేవాడు కాదు. మన జీవన ప్రయాణంలో మనకు ఎదురయ్యేటువంటి అగ్ని వంటి మహాశ్రమలు కావచ్చు, శోధనలు కావచ్చు, అపాయకరమైనటువంటి పరిస్థితులు కావచ్చు, యోర్దాను నది వంటి ప్రవాహ జలాలు మన ముందు పొర్లి పారవచ్చు. కానీ దేవుడు మనల్ని అనాథలుగా విడిచిపెట్టేవాడు కాదు. ఆయన మనతో ఉండి, మన మధ్య ఉండి మనల్ని ముందుకు నడిపించేవాడై ఉన్నాడు. మన ప్రతి పరిస్థితుల్లో ఆయన మనతో కూడా నడిచేవాడై ఉన్నాడు. ఇశ్రాయేళ్లను ఆయన విడిచిపెట్టలేదు. వారితో పాటు ఉండి వారిని ముందుకు నడిపించాడు. వారి పక్షంగా ఆయన యుద్ధము చేశాడు. వారిని ఆయన వాగ్దానం చేసినటువంటి వాగ్దాన భూమికి నడిపించాడు. మనము ఆనాటి ఇశ్రాయేళ్ళ వలె ఆయన్ను శోధించేవారిగా మనము ఉండకూడదు. ఆయన మనతో ఉన్నాడని మనము నమ్మి ముందుకు సాగేవారిగా ఉండాలి. ఆయన మన ప్రతి ఆటంకాలను, పరిస్థితులను, ఆయన మన మార్గాలను సరళము చేసేవాడై ఉన్నాడు. ఆయన ముందుండి మనల్ని నడిపించేవాడై ఉన్నాడు.
ఆయన మన మధ్య ఉండి మనల్ని ధైర్యపరుస్తూ, మనల్ని ముందుకు నడిపిస్తూ, మనకు సమాధానకరమైనటువంటి గమ్యానికి ఆయన మనల్ని చేరుస్తాడు. మనలోని అపనమ్మకాన్ని తీసివేసుకొని ఆయనతో మన ఆయన మనతో ఉన్నాడని నమ్మి మనము ముందుకు కొనసాగేవారిగా ఉందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఈ యొక్క వాక్య సందేశం మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.